నమస్తే అండి, welcome to my channel Prasad garden zone. ఈ వీడియోలో నేను మీకు MEALYBUGS గురించి ఒకసారి మళ్ళీ చెప్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ MEALYBUGS అనేవి మొత్తం ఆకుల రసాన్ని పీల్చేసి మొక్కను చంపేయటంలో ముందు ఉంటాయండి అవి. అందులో వేడిగా ఉన్న సమయంలో ఎక్కువగా వస్తుంటాయి. వీటిలో మనం ఇదివరకు కొన్ని మెడిసిన్స్ చెప్పుకున్నాం. దీనికి అన్ని రకాల మొక్కలకి వస్తున్నాయి. ఇదే దానికంటే మందార నుంచి వంగ వరకు అన్నిటికీ వస్తున్నాయి. పొనగంటాకు కూడా వస్తున్నాయి. వచ్చి ఆకుల్ని పీల్చేసి చంపేస్తున్నాయి అన్నమాట మొక్కల్ని. మన అది మళ్ళీ రావట్లేదు. మనం రైస్ని నానబెట్టి చేసుకునే ఆల్కహాలిక్ మెథడ్, ఆల్కహాల్ తయారు చేసి చేసుకున్నాం. దానికి టైం పడుతుంది, కనీసం 5-6 రోజులు పడుతుంది. ఈ లోపల మొక్క పాడైపోతుంది. అదేవిధంగా డైరెక్ట్గా ఆల్కహాల్ వేస్తే పురుగులు చనిపోతున్నాయి, కాకపోతే ఆకులు ఎల్లో కలర్లో అయిపోయి పాడైపోతున్నాయి ఆ కాన్సన్ట్రేషన్ తట్టుకోలేక. నేను ఒక మందు తెచ్చానండి. తెచ్చుకుని వాడి చూశాను. వాడి చూసిన తర్వాత ఈ వీడియో పెట్టాలనిపించింది. దీన్ని చూడండి, ఫస్ట్ వాడకముందు నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఈ వంగ మొక్క పైకి కనిపించట్లేదు, ఆకులేమో తెల్లటి మచ్చలు వస్తున్నాయి. ఎందుకని చెప్పేసి పోషక లోపాలు అయితే ఏమీ లేవు, నేను అన్నీ బాగానే ఇస్తాను. సరే, వెనక్కి తిప్పి చూస్తే దీంట్లో కొన్ని ఆకులకి ఈ విధంగా చూడండి, విపరీతమైన మీలీ బగ్ పట్టేస్తుంది సడన్గా. ఇది మనం ఆకులు అడుగు బాగా ఉండటం వల్ల సరిగ్గా అబ్జర్వ్ చేయలేం. మనం వేప నూనె రోజు కొట్టినా కూడా, ఈ రెగ్యులర్గా కొట్టినా కూడా ఈ మీలీ బగ్ మట్టుకు పోవట్లేదు వేప నూనెకి. కాబట్టి దీనికి ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ మనం తయారు చేసుకునేటప్పుడు టైం పట్టేస్తుంది. సరే, రెడీమేడ్ ఏదైనా దొరుకుతుందా అనుకుంటే నాకు ఒక మెడిసిన్ అయితే దొరికింది. అది బాగా పనిచేసిందండి నాకు. మీలీ బగ్ మీద చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళు 2 ట్రిప్పులు వేయమని చెప్పేసారు, కానీ ఒక ట్రిప్కే ఒకసారి స్ప్రే చేసేటప్పటికే నాకు గుణం బాగా కనిపించింది. అంటే కొద్ది కాన్సన్ట్రేషన్ అదే కొద్దిగా తక్కువ ఉండటం వల్ల మీలీ బగ్గు ఎక్కువ ఉంటే 2-3 సార్లు కొట్టవలసి వస్తుందేమో మరి. సరే అండి, దీని పేరు ఏంటంటే HIBISCA అనేది ప్యూర్ ఆర్గానిక్ అండి ఇది. ఈ HIBISCA అంటే జనరల్గా మందార మీద ఎక్కువ వస్తుంది కాబట్టి హైబిస్కస్ మీద దానికి HIBISCA అని పేరు పెట్టుంటారు. ఇది మీలీ బగ్లే కాకుండా ఎపిడ్స్కి, ట్రిప్స్కి, రెడ్ మైట్స్కి, అలాగే ఇంకా లీఫ్ మైనర్స్కి అన్నిటికీ కూడా పనిచేస్తుంది. అయితే నేను టెస్ట్ చేసిన బట్టి మీలీ బగ్గుకి పనిచేస్తుందా లేదా అని టెస్ట్ చేసుకున్నాను. నాకు మంచి గుణం కనిపించింది. ఇది 10 మందికి చెప్పాలని చెప్పేసి నేను మీకు ఇది వీడియో చేశాను అనమాట. ఒకవేళ ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను దానికి ఒక వివరాలు అయ్యి ఇస్తాను. సాధ్యమైన మట్టుకు నేనే తీసుకొచ్చి ఇవ్వనా కూడా ట్రై చేస్తాను మీకు. ఏమంటే కాస్ట్ కూడా మరీ ఎక్కువేం కాదు, బాగానే ఉన్నది కాస్ట్ అది కూడానే. ఇందులో అన్నీ కూడా ఆర్గానిక్ అంటే హెర్బల్స్ తోటి తయారు చేస్తుంది. హెర్బల్స్, నెక్స్ట్ ఇది హోమియో మెడిసిన్ అట. హోమియో ఇది కూడా వాడారు, కానీ చాలా బాగా పనిచేస్తుందండి. జనరల్గా హోమియో అంటే మనకు సరిగ్గా ఎప్పుడుకో పనిచేస్తాను అనుకుంటాం, కానీ నాకు 2 డేస్కే రిజల్ట్ కనిపించింది ఈ మెడిసిన్ వాడడం వల్ల. HIBISCA అనే మెడిసిన్ ఇది. దీని డీటెయిల్స్ అయి నేను వాట్సాప్ చేస్తే నేను ఇస్తాను, నేను ఎవరికైనా కావాలితే. ఇది పావు లీటర్ బాటిల్ అండి, పావు లీటర్ బాటిల్ దొరుకుతుంది.
దీన్ని ఎలా వాడాలి, వాడాక రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు అన్నీ కూడా నేను ఇస్తుంటాను. ఈ విధంగా సీలింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఇది ఎక్కడ అంటే మనం క్వాలిటీని పైన చూసి చెప్పలేము అనుకోండి, వాడి చూస్తేనే కానీ మనకు తెలియదు. అయితే పర్ఫెక్ట్గా ఉంది సీలింగ్ అది. దీనికి చిన్న హోల్ చేశాను. హోల్ చేసి మెజరింగ్ జార్లోకి తీసుకుంటాను. అంటే నేను మెజర్ అంటే ఎంత వేస్తాను అది దీన్ని జనరల్గా ఎలాగ వేయాలంటే 1 లీటర్కి 5 ml అండి. 5 ml తీసుకుని 1 లీటర్ నీటిలో కలిపి దాన్ని మనం డైరెక్ట్గా పురుగు ఎక్కడైతే ఉందో పురుగు మీద ఆకులు అడుగు భాగాన్ని అనమాట స్ప్రే చేయాలి. అలాగే ఆకు మీద కూడా మొత్తం ఆకు అంతా తడిసే విధంగా, మొక్క అంతా తడిసే విధంగా కాండం మీద అన్నిటి మీద స్ప్రే చేస్తే అది బాగా పనిచేస్తుంది అని చెప్పేసి అన్నారు. అది టెస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. నేను ఒక 3/4 లీటర్ బాటిల్లో తీసుకున్నాను. అంటే 4 ml అలాగే తీస్తాను. 5 ml వేస్తే పర్లేదు, కొంచెం ఇది కాన్సన్ట్రేషన్ ఎక్కువైనా నష్టం ఏం చేయట్లేదండి మొక్కకి. అంటే మిగతా వాటిలాగా ఆకుల్ని పాడు చేసేయడం అలాంటిది ఏం లేదు. మరి హెర్బల్ ప్రోడక్ట్ అవ్వటం వల్ల ఏంటో చాలా బాగానే ఉంది. అందుకని చెప్పేసి నేను ఒక 3/4 లీటర్ బాటిల్ ఇది దీంట్లోకి తీసుకుని ముందు ఒక మొక్క మీద ప్రయోగాత్మకంగా చేసి తర్వాత మిగతా వాటి మీద వాడదామని చెప్పేసి చేశాను అనమాట. దీన్ని 5 ml 1 litre నీటిలో తీసుకోవాలి. జనరల్ తీసుకుని ఆకులు అడుగు భాగాన్ని ఆకు మీద కాండం మీద స్ప్రే చేయాలి. అంటే పురుగు మీద డైరెక్ట్గా పడాలన్నమాట. ఇది పురుగు మీద డైరెక్ట్గా పడితే బాగా పనిచేస్తుంది, తొందరగా పనిచేస్తుంది. అంటే నాకు ఎక్కువ లేదండి, 2-3 కొమ్మలకే పట్టింది ఇది మీలీబగ్. జనరల్గా నీట్గానే ఉంచుతాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు. కానీ ఇవి ఒక 3 days 4 days neglect చేసేటప్పటికి ఈ విధంగా పట్టేస్తుంది. దాని మీద స్ప్రే చేశాను. మళ్ళీ దీన్ని మనం ఇదే విధంగా మూడో రోజున కూడా మళ్ళీ స్ప్రే చేయాలి. ఈవేళ చేసాం అనుకోండి, 1వ తారీఖున చేస్తే మళ్ళీ 3వ తారీఖున మళ్ళీ స్ప్రే చేయాలి. అలా 2 టైమ్స్ చేస్తే బాగా రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నారు. అయితే నేను ఫస్ట్ టైం స్ప్రే చేయటం ఇది. ఎలాగ ఒక కొమ్మ మీద చేసాం కాబట్టి మొత్తం మొక్క అంతా కూడా ఒకసారి స్ప్రే చేసేస్తున్నాను. మొక్క అంతా అంటే ఆకులన్నీ తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలన్నమాట. 1 లీటర్ అయితే నాకు 2-3 మొక్కలకి సరిపోతుందండి ఇది. 1 లీటర్ నీళ్ళలో కలుపుకుంటే. ప్రస్తుతం నేను ఒక మొక్కకే, ఒక వంగ మొక్కకి పట్టింది నాకు. ఇది వంగ మొక్క అని కాదండి, టమాటాకి పడుతుంది, పొనగంటి ఆకు కూడా పట్టేసింది, మందార మొక్కలకైతే చెప్పుకోకర్లేదు, ఎక్కువ పడుతుంది. కాబట్టి దీనికి పేరు HIBISCA అని పెట్టుంటారు. HIBISCA అంటే మందార జాతి. మందార మొక్కలు, గోంగూర మొక్కలు ఇవన్నీ హైబిస్కస్ జాతికి చెందినవి. అదే పేరు పెట్టుంటారు దీనికి. కాకపోతే ఏంటంటే అన్ని మొక్కలకు వస్తుంది కాబట్టి మనం అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. అలాగే మీలీబగ్ ఒకటే కాకుండా ట్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లైస్ అలాంటి అన్నీ కూడా సాఫ్ట్ బాడీడ్ అంటే మెత్తగా శరీరం ఉండేటువంటి అంటే అన్ని పురుగులకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట.
తర్వాత తెలిసింది నాకు ఇది వాడిన తర్వాత. అయితే నేను ఈ వీడియో చేసేటప్పటికి ఓన్లీ మీలీ బగ్ మీదే ప్రయోగాత్మకంగా చేసి చూశాను. మనం అంతే కదా, మంచి ప్రోడక్ట్ ఏదో తెచ్చుకోవడం, అది బాగుంటే 10 మందికి చెప్పడం అనేది నాకు అలవాటు. అయితే అది రీజనబుల్ రేట్లో ఉండాలి, బాగా పనిచేయాలి, అప్పుడే నేను చెప్తాను అనమాట. చూసారా, నేను ఇంకా థర్డ్ డే స్ప్రే చేయలేదు, సెకండ్ డే ఇది. సెకండ్ డే కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉన్నట్టు కూడా కనిపించట్లేదు అసలు. చూసారు కదా ఎలాగైపోయిందో మొత్తం. అసలు దేని మీద కొట్టినా కూడా తెలియట్లేదు నాకు, ఎందుకంటే అన్నీ నీట్గా ఉన్నాయి. నేను చూసిన మొక్క మొత్తం అన్నీ తిప్పి చూపిస్తాను, అందుకే ఎక్కడా లేదు అసలు. అన్ని కొమ్మలు కూడా తిప్పి ఎందుకు చూపిస్తానంటే నేను కొట్టిన కొమ్మ ఏదో కూడా నేను మర్చిపోయాను, అంతలాగా నీట్గా అయిపోయినాయి అన్నీ. ఇది ఇంకా థర్డ్ డే కొట్టకుండానే ఇది మీకు చూపించిన తర్వాత థర్డ్ డే మళ్ళీ స్ప్రే చేస్తాను. అయితే మీకు ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటే 2-3 టైమ్స్ స్ప్రే చేయవలసిన అవసరం ఉండొచ్చు. నాకు కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి సెకండ్ డేకి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్ప్రే చేసిన తర్వాత చచ్చిపోయి అలా ఉండిపోతాయి, దాని మీద అట్టకట్టేసినట్టు ఒక స్కేల్ కింద ఫార్మ్ అయిపోయి చచ్చిపోయి ఉండిపోతాయి. మనం ఇంకా పోలేదేట అనుకుంటాం, అవి చచ్చిపోయింటే కొద్దిగా వాటర్ కొడితే కింద పడిపోతాయి శుభ్రంగా. నేను వాటర్ కూడా కొట్టకుండానే ఇవి పడిపోయినాయి ఇందులో, కానీ బాగానే పనిచేస్తుంది మొత్తం మీద. ఒక 5 ml లీటర్కి కలిపి స్ప్రే చేస్తాను. దీని డీటెయిల్స్ ఏ కావాలంటే నేను దీని గురించి ఫుల్ డీటెయిల్స్ నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి చాలు. మెసేజ్ పెడితే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, ఎక్కడ దొరుకుతుంది, దీని రేట్ ఎంత అన్నీ కూడా నేను ఇక్కడ చెప్పడం కంటే ఆ విధంగా చెప్తాను మీకు. మీరు తెప్పించుకుని వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి ఇది, చాలా వాటికి వాడుకోవచ్చు. రేటు కూడా పెద్ద ఎక్కువేం కాదు, తక్కువే. మీకు పావు లీటర్ ఎంత అంటే బయట రేట్లతో పోల్చుకుంటే చాలా తక్కువ ఇది. ప్లస్ హెర్బల్ది కాబట్టి మీ హెల్త్కి ఏ విధమైనటువంటి హాని చేయదు. నెక్స్ట్ ఫస్ట్ హోమియో మెడిసిన్ వాడుతున్నాం కాబట్టి మీకు ఒక అనుభవం వస్తుంది అనమాట. హోమియో మెడిసిన్స్ ఎలా వాడుతున్నాను, ఎలా పనిచేస్తున్నాను. నేను కూడా పెద్దగా నమ్మేవాడిని కాదు, హోమియో అంటే ఏం పనిచేయదు, అది ఏదో వాడడం తప్పించి. కానీ ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఇంత బాగా పనిచేస్తుంది అనిపించింది నాకు. వెంటనే కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ చేశాను, వాళ్ళు కూడా బాగానే రెస్పాన్స్ ఇచ్చారు. అది అన్నీ కూడా నేను డీటెయిల్స్ ఇస్తాను. ఫస్ట్ ఓకే అండి, నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి.